గమనిద్దాం, ఈ మనసు ఆత్మకి దగ్గరైనప్పుడు వినయంగా ఉంటుంది, సేవాభావంతో ఉంటుంది, త్యాగభావంతో ఉంటుంది. ఆత్మకి దూరమైనప్పుడు స్వార్థము, అహంకారము ఇలాంటివన్నీ గుణాలు పెంచుకుంటూ ఉంటుంది. అందుకే మనసు ప్రపంచం వైపు వెళ్ళినప్పుడు మురికి లక్షణాలు వస్తూ ఉంటాయి. అంటే 10 మంది విమర్శించే లక్షణాలు వస్తాయి. ఈ మనస్సు ఆత్మకి దగ్గరైనప్పుడు అందరూ మెచ్చుకునే దైవ గుణాలు అలవాటు చేసుకుంటూ ఉంటుంది. అందుకే మనం రెండు విషయాలు గమనించుకోవాలి. ఏమిటి అంటే, కాలం దైవం అన్నారు మహాత్ములు. నేను ఈ దైవాన్ని నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఈ దైవాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నానా లేదా? ఆ దైవం కాలం రూపంలో నా దగ్గర ఉంది. మరి నేను సద్వినియోగం చేసుకోవడం అంటే అయితే సాధన చెయ్యాలి, లేదా స్వాధ్యాయం చేయాలి, లేదా నలుగురికి అయినా నాకు తెలుసున్న బ్రహ్మ విద్య చెప్పగలగాలి. ఈ మూడు చేసినప్పుడు నేను కాలాన్ని సద్వినియోగం చేసుకున్నా. సత్యం కోసం అన్వేషణకు భూమి మీదకి వచ్చిన నేను గురువు ద్వారా నేర్చుకున్న ఈ సత్యం ఇవన్నీ కూడా అందరికీ చెప్పగలుగుతున్నాను అంటే నేను గురువుకి, భగవంతుడికి విధేయుడినై ఉన్నాను అని మనకు మనం తెలుసుకోవాలి. లేదు ఈ మూడు మానేసి వృధాగా కాలక్షేపం మనం చేస్తే దుర్వినియోగం చేసిన వాడమే అవుతాం. మరి భగవంతుడు దుర్వినియోగం చేసిన, నిర్వినియోగం చేసిన మనని ఎప్పటికీ క్షమించడు. ఇక్కడ ప్రకృతిలో ఒక ధర్మం ఉంది. ఇచ్చినవి వృధా చేస్తే ఇచ్చినవన్నీ వెనక్కి తీసుకోబడతాయి. మనకు అన్ని అవకాశాలు ఇస్తాడు భగవంతుడు ఎదగడానికి. ఈ భూమి మీద జీవుడిగా పుట్టిన మనని దేవుడిగా ఎదగడానికి ఎన్నో అవకాశాలు మనకు భగవంతుడు ఇచ్చి భూమి మీదకు పంపాడు. మరి ఆ అవకాశాలని మనం ఉపయోగించుకోకుండా మరి నిర్వినియోగం చేస్తే, దుర్వినియోగం చేస్తే అవకాశాలు అన్నీ వెనక్కి తీసుకోబడతాయి.